హలో అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా నిన్ననైతే నేను ఒక బ్లౌజ్ అయితే కట్ చేశానండి. అయితే ఇది వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్ పీస్కి. ఈ బ్లౌజ్ పీస్కి వచ్చేసి ఇలా డిజైన్ వచ్చింది కదా, ఇది ఫ్రంట్ వచ్చిందనమాట. వాళ్ళు ఏంటంటే ఈ ఫ్రంట్ వచ్చింది కాబట్టి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టేసి స్టిచ్ చేయమన్నారు. అండ్ తర్వాత బ్యాక్ వచ్చేసి డ్రాప్ షేప్ అయితే డ్రా చేయమన్నారు. అయితే ఫస్ట్ ఏం చేశారంటే నాకు ప్రిన్సెస్ కట్ పెట్టమని చెప్పలేదు. నార్మల్గా ఏమంటారు క్రాస్ మనకి బ్యాక్ వచ్చేసి ఇలా డ్రాప్ షేప్ పెట్టేసి ఫ్రంట్ నార్మల్గా క్రాస్ బ్లౌజ్ అయితే క్రాస్ కట్ కటింగ్ అయితే చేసి కుట్టమన్నారు. డీప్ నెక్ పెట్టేసి మళ్ళీ కాల్ చేశారండి. మళ్ళీ కాల్ చేసి ఏం చేశారంటే ఇదిగోండి ఇలా మళ్ళీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేయమన్నారు. ఇంకా నాకైతే 2 లైనింగ్స్ అయితే వేస్ట్ అయ్యాయండి. నేను ఆ కటింగ్ వీడియో కూడా షూట్ చేశాను. వీలైతే ఈ ఛానల్లో కానీ లేదా టైలరింగ్ ఛానల్లో కానీ పెడతాను. ఒక్కొక్కసారి నిజంగా కస్టమర్స్ అయితే ఇలా మనల్ని కన్ఫ్యూజ్ చేసేసి మన టైంని వేస్ట్ చేస్తారు, అలాగే క్లాత్ని కూడా వేస్ట్ చేస్తారు. మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వమంటే ఇవ్వరనమాట. ఇదైతే ఇప్పుడు మళ్ళీ నేనైతే లైనింగ్ అయితే మళ్ళీ ఒక హాఫ్ మీటర్ పైనే క్లాత్ అయితే తీసుకొని పిండి ఆరేసి మళ్ళీ మార్కింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే front part cross cut cut చేశాను అనమాట. మళ్ళీ కాల్ చేసి మళ్ళీ క్రాస్ కట్ వద్దు, అదే డిజైన్ వచ్చింది కదా ప్రిన్సెస్ కట్ పెట్టమని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేశారనమాట. నిజంగా వాళ్ళు ఏదో ఒకటి ఫస్టే డిసైడ్ అయ్యి మనకి చెప్పాలి, కానీ అలా ఉండరనమాట కొంతమంది కస్టమర్స్, అలాంటి కస్టమర్స్ అనమాట. అండ్ వీళ్ళు వచ్చేసి బీహార్ వాళ్ళదనమాట, ఇక్కడి వాళ్ళది కాదు ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇంకా అందుకని నేనైతే మళ్ళీ కట్ చేసి ఇదిగోండి మళ్ళీ కట్ చేస్తున్నాను ప్రిన్సెస్ కట్. నిజంగా ఇప్పుడు లైనింగ్ కూడా వేస్ట్ అనమాట, వాళ్ళు మనీ కూడా ఇవ్వరు. నిజం చెప్పాలంటే వాళ్ళు అసలు వాళ్ళ బ్లౌజులు నాకు కుట్టాలనిపించదండి, మీరు ఏమన్నా అనుకోండి, కానీ అసలు మనీ దగ్గర చాలా అంటే చాలా తగ్గించిస్తారనమాట. అసలు ఎట్లా బతిమలాడతారంటే గంటలు గంటలు కూర్చుంటారు, గంటలు కూర్చున్నా మంచిదే కానీ తగ్గిస్తారనమాట అమౌంట్ అయితే, అలా ఉంటారు. ఇంకా నేను సరేలే వీళ్ళతో అరవడం ఎందుకులే అని చెప్పేసి తగ్గించే కుడతాను. ఆ తగ్గించి కుట్టినా కూడా మళ్ళీ కుట్టిన తర్వాత చిన్న మిస్టేక్ వచ్చిందనుకోండి ఏదైనా, అరే వాళ్ళు చెప్పిన దానికి మిస్టేక్ వచ్చినా కూడా ఎంత అంటే బ్లౌజే ఖరాబ్ అయిందని చెప్పేసి అంటారు. నేను ఈ మధ్యలో ఏంటంటే చాలా వరకు బ్లౌజులు అయితే తగ్గించాను వాళ్ళవి. ఇంటి దగ్గర అప్పుడు మనకి పాత రూమ్ ఉన్నప్పుడు అక్కడ సైడ్ అయితే చాలామంది ఉన్నారనమాట. అక్కడ ఎక్కువగా వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే నేను తీసుకోవద్దు అనుకున్నాను, ఎందుకంటే ఇక్కడికి చాలా తక్కువ అనమాట. అంటే అక్కడికంటే కూడా ఇక్కడ చాలా తక్కువ వస్తారు. ఒకవేళ వచ్చినా కూడా నేను క్లియర్గా అడుగుతూ ఉంటాను, ఎందుకంటే ఇట్లానే వాళ్ళు డబ్బులు అక్కడ సతాయిస్తూ ఉంటారు. ప్లస్ కుట్టిన తర్వాత కూడా మిస్టేక్ రాకపోయినా మిస్టేక్ వచ్చినా ఇంకొకటే అనమాట. ఖచ్చితంగా దేనికి ఒకదానికి వాళ్ళు అంటే మాట్లాడుతూ ఉంటారు అనమాట, ఇలా కుట్టారు అలా కుట్టారు అని చెప్పేసి. నేను చాలా వరకు వాళ్ళ దగ్గర ఇవి ఫేస్ చేశాను, వేరే వాళ్ళ దగ్గర అస్సలు కాదు, కానీ వాళ్ళ దగ్గరే చాలా ఫేస్ చేశాను. అలా చేస్తారు. ఇంకా అందుకని మళ్ళీ ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేస్తున్నానండి. ప్రిన్సెస్ కట్ అంటే ఇది చూసారు కదా, నేనైతే మనం సైజ్ బ్లౌజ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. అయితే మీకు ప్రిన్సెస్ కట్లో ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనము ఇప్పుడు ప్రిన్సెస్ కట్లు ఎక్కడి నుండి ఎక్కడి వరకు అంటే చెస్ట్ పాయింట్ అనేది మనం తీసుకోవాలి కదా. ఆ చెస్ట్ పాయింట్ అనేది ఎలా తీసుకోవాలి అంటే, ఒకవేళ వాళ్ళు క్రాస్ కట్ బ్లౌజ్ ఇచ్చినా కూడా మనం చెస్ట్ పాయింట్ అనేది తెలుసుకోవచ్చు. లేదు ప్రిన్సెస్ కట్ బ్లౌజే ఇచ్చారనుకోండి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్తో ఈజీగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. లేదు వాళ్ళు క్రాస్ కట్ బ్లౌజ్ ఇచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేయమన్నారనుకోండి, కరెక్ట్గా మనం నార్మల్గా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లెంత్ తీసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ లెంత్ కూడా అది కూడా డాట్ పాయింట్ వరకు, డాట్ మొత్తం కింది వరకు కాదు, డాట్ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ వరకు కొలుచుకుంటే మనకి ఈ ప్రిన్సెస్ కట్కి చెస్ట్ పాయింట్ అనేది వస్తుందండి. అది అలా తీసుకొనైనా మనం కుట్టుకోవచ్చు, అంటే కట్ చేసుకోవచ్చు. నేను ఒకవేళ వీడియో చేస్తే అది క్లియర్గా మీకు చెప్తాను. ఇప్పుడు ఏంటంటే మీకు అలా తీసుకోవచ్చు అని ఒక ఐడియా అయితే ఇస్తున్నాను అనమాట. అంటే కొంతమందికి తెలియదు కదా చెస్ట్ పాయింట్ ఎలా తీసుకోవాలి అని చెప్పేసి, ఏ సైజుకి ఎలా తీసుకోవాలి అంటే మెజర్మెంట్స్ ప్రకారం వేరే పద్ధతి ఉంటుంది. లేదు మీకు ఇచ్చిన సైజ్ బ్లౌజ్లో అయితే ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నాకు మనశ్శాంతి, ఎందుకంటే వాళ్ళ బ్లౌజులు అసలు తీసుకోను నేను, తీసుకుంటే ఇదే రచ్చ అనమాట, ఏదో ఒకటి చేస్తారు. మళ్ళీ ఫోన్ చేసి ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అన్నారు. నాకైతే ఇప్పుడు దాదాపు 40 రూపీస్ అయితే వేస్ట్ అయిపోయినట్టే ఆ లైనింగ్కి. 40 రూపీస్ కాకపోయినా కనీసం 30-35 అయితే కంపల్సరీగా వేస్ట్ అయిపోయినట్టే. వాళ్ళు ఇవ్వరనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే నేను ఇదే కుట్టమన్నాను కదా అంటారు. వాళ్ళు క్లాత్ వేస్ట్ అయినా అది ఏం చూడరు. ఇప్పుడు క్రాస్ కట్ చేశాను కాబట్టి ఆ క్లాత్ అయితే పక్కన పడేసాను, మళ్ళీ ప్రిన్సెస్ కట్ కట్ చేశాను. ఇప్పుడు ఇది కూడా చూడండి, హ్యాండ్స్కి వచ్చింది డిజైను, మళ్ళీ ఫ్రంట్ వచ్చిందనమాట. బ్యాక్ రాలేదు, ఫ్రంట్ డిజైన్ వచ్చింది. ఇలా బూటీస్ లాగా వచ్చింది, హ్యాండ్స్కి కింద ఇలా బార్డర్ లాగా వచ్చింది.
ఇదిగోండి, మొత్తానికి అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి చూపిస్తున్నాను. ఫ్రంట్ అయితే ఇలా ఇలా ప్రిన్సెస్ కట్. పక్కన కూడా మనకి ఈ క్లాత్ అయితే వచ్చిందండి, కొంచెమే వచ్చింది. మళ్ళీ మధ్యలో జాయింట్ పడిద్ది. అంటే పూర్తిగా ప్రిన్సెస్ కట్కి ఇటు సైడు మనకి చిన్న పీసులు అయితే పట్టట్లేదు. మళ్ళీ ఎందుకు ఈ డిజైన్ పీసు మళ్ళీ ప్లెయిన్ పీసు సగం సగం అతికేసి అక్కడ జాయింట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఆ పీసెస్ మొత్తం తీసేసి ఓన్లీ ప్లెయిన్ పీసే పెట్టేశాను. అందుకే ప్లెయిన్గా ఉంది టూ సైడ్స్ కూడా. ఇంక ఇది హ్యాండ్స్ డోరీస్ కూడా పెట్టేశాను కదా. అండ్ డోరీ అయితే నేను మన లూప్ టర్నర్ బట్టి తీసాను అనమాట. చాలా బాగుంది. అది కూడా వీడియో షూట్ చేశాను. వీలైతే ఈరోజు కానీ రేపు కానీ పెడతాను. నేను మళ్ళీ లూప్ టర్నర్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగా వర్క్ అవుతున్నాయి. నేను ఇంతకుముందు ఒక 5 మంత్స్ బ్యాక్ ఏమో మీషోలో తీసుకున్నాను, కానీ అది చాలా సన్నగా ఉంది. అసలు వచ్చిన తర్వాత వెంటనే ఇరిగిపోయిందండి. మళ్ళీ రిటర్న్ పెట్టేశాను నేను. ఇంకా ఇప్పుడైతే <coughs> సారీ, హెల్త్ అయితే అస్సలు బాగుంటలేదండి ఈ మధ్యలో, మళ్ళీ చెప్పాను కదా. ఇది ఇంటికి వచ్చిన తర్వాత చూడండి సాయంత్రం అంటే నైట్ ఎలా ఉందో చూడండి కిచెన్ పరిస్థితి. ఇంకా రాగానే ఫస్ట్ నేనైతే రైస్ అండ్ పప్పు నానబెట్టాను దోశల కోసం. అదైతే గ్రైండర్లో వేసుకున్నాను. ఫస్ట్ రాగానే నేను చేసిన పని అది. ఎందుకంటే అది గ్రైండర్లో మెదుగుతూ ఉంటుంది, ఆలోపు ఈ పని అంతా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. ఫస్ట్ అయితే వేసేసాను. ఇంక ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకోవాలండి. రైస్ ఉంది కొంచెము, కొంచెం కర్రీ ఉంది, అవన్నీ కూడా వేరే బౌల్స్లో పెట్టేసుకొని ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. <coughs> మీరు అనుకోవచ్చు ఓన్లీ టైలరింగ్ వీడియోసే పెట్టచ్చు కదా అని చెప్పేసి. నాది ఫస్ట్ నుండి కూడా వ్లాగ్స్ ఛానలే. వ్లాగ్స్ ఛానల్స్లో కూడా ఎలా అంటే దీంట్లో యూజ్ ఏముంది అని మీరు అనుకోవచ్చు. చాలా మోటివేషన్గా ఉంటుందండి నా వీడియోస్ అనేది మీరు చూస్తే. ఎలా అంటే ఇంట్లో టైలరింగ్ చేస్తూ వర్క్ చేసుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక్కొక్కసారి ఏంటంటే పని చేసుకుంటూ ఉంటే కొంచెం నీరసంగా ఉండడమో లేక బద్ధకంగా ఉండడమో ఉంటుంది కదా. అలా మన వీడియోస్ చూసినప్పుడు ఏంటంటే కొంచెం బద్ధకాన్ని పక్కన పెట్టేసి మనం హ్యాపీగా వర్క్ చేసుకోగలుగుతారు. ఎందుకు అంటారా, ఇప్పుడు తను చేసుకుంటుంది కదా హ్యాపీగా, ఇంట్లో పని చేసుకుంటుంది, మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తుంది, నేను కూడా అలా ఎందుకు చేయకూడదు, నేను ఎందుకు ఇలా బద్ధకంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు మన వీడియోస్ చూసి కొంచెం వాళ్ళు మోటివేషన్గా ఫీల్ అయ్యి వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అందుకని నేను చాలా వరకు టైలరింగ్ ప్లస్ ఇంట్లో పనులు ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఏది కానీ ఊరికే చేయం కదండి, ఖచ్చితంగా దానివల్ల యూజ్ ఉంటుంది అనమాట వీడియోస్ వల్ల. నేను అందుకే ప్రతిదీ మీకు చెప్తూ ఉంటాను. నేను ఇంట్లో ఈ టైం వరకు పని చేసుకుంటాను, ఈ టైం వరకు స్టిచ్చింగ్ చేస్తాను. ఇంట్లో కుట్టినప్పుడు కూడా నేను ప్రతిదీ మీకు షేర్ చేశాను. మన ఫస్ట్ వీడియోస్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఇప్పుడంటే మనం షాప్ స్టార్ట్ చేసాం, కానీ అంతకుముందు నేను ఇంట్లోనే కుట్టేదాన్ని కదా. ఇంట్లో నేను ఏ టైం నుండి ఏ టైం వరకు పని చేసుకునేదాన్ని, మార్నింగ్ ఏ టైంకి మిషన్ స్టార్ట్ చేసేదాన్ని, తర్వాత ఏ టైంకి మళ్ళీ ఎండ్ చేసేసి మళ్ళీ ఏ టైంకి నేను వర్క్ ఇంట్లో పని చేసుకునేదాన్ని. తర్వాత హెమ్మింగ్ ఎలా చేసుకునేదాన్ని, అప్పుడు హెమ్మింగ్ కూడా నేనే చేసుకునేదాన్ని అండి. మళ్ళీ కటింగ్ కూడా నేను ఎలా చేసుకునేదాన్ని, అంటే ఏ టైంలో చేసుకునేదాన్ని, దేనివల్ల మనకి పని భారం తగ్గుతుంది, అలా ప్రతిదీ నేను మన వీడియోస్లో చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనం ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ఫ్యామిలీని చూసుకోవాలి, ప్లస్ మనం మన ఇష్టమైన మన వర్క్ని చేసుకోవాలి. దేన్ని కానీ నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ కోసం మనం మన ఫ్యామిలీ, మన బంధాలు పెంచుకోవడం, మన బంధుత్వం కానీ బంధాలు పెంచుకోవాలి, ఒకరికొకరం తోడుగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఫ్యామిలీని చూసుకోవాలి. అలాగే మన కోసం మన ఏమంటారు మనల్ని మనం నిరూపించుకోవడం కోసం మనకంటూ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి మనం మన వర్క్ని చేసుకోవాలి. ఖచ్చితంగా రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. రెండింటిని చూసుకోవాలి ఖచ్చితంగా. మన కోసం చేసుకోవాలి, ఫ్యామిలీ కోసం మనం చేయాలి. అలా నేనైతే ఫస్ట్ నుండి కూడా మన వీడియోస్ అలానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎవరైనా కూడా స్టిచ్చింగ్ చేసేసి అలసిపోతూ ఉంటాము, స్టిచ్చింగ్ చేసి అలసిపోయి పడుకుంటాము. అలా పడుకొని ఇంకా బద్ధకంగా ఉంటుందండి, కుట్టి కుట్టి మనం లేవలేము. కానీ ఒకసారి మన videos చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే నేను అంత వర్క్ చేసుకొని కూడా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవరో 10 minutes rest తీసుకొని మళ్ళీ యథావిధిగా నా పనులు చేసుకుంటాను. అలా అని నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ లేవా అంటే మీ అందరికీ తెలుసు నాకు ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో. అసలు మామూలుగా ఉండదు హెల్త్ ప్రాబ్లమ్స్. పడుకుంటూ లేసుకుంటూ పనులు అయితే ఖచ్చితంగా చేసుకుంటున్నానండి. హాస్పిటల్స్కి వెళ్తూనే ఉంటాను, ఇంట్లో పనులు చేసుకుంటూనే ఉంటాను, మళ్ళీ టైలరింగ్ చేస్తూనే ఉంటాను. ఇలా ప్రతిదీ ఏది కానీ నెగ్లెక్ట్ చేయను అనమాట, అన్నీ చేసుకుంటూ ఉంటాను. అయితే కొంతమంది రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకుంటే ఇంట్లో వర్క్ చేయడానికి ఎవరు లేరు కదండి. ఇప్పుడు ఈ పిల్లల్ని చూసుకోవాలా, ఖచ్చితంగా చూసుకోవాలి. ఇంట్లో పనులు మనమే చేసుకోవాలి, దాన్ని అయితే ఎవరైతే చేయరు కదా. మనం రెస్ట్ తీసుకొని ఎన్ని రోజులని రెస్ట్ తీసుకుంటాం? అలా రెస్ట్ తీసుకునే అంతవరకు తీసుకొని మళ్ళీ పనులు ఖచ్చితంగా చేసుకోవాలి. నేనైతే అలానే చేస్తానండి. అయితే ఇప్పుడు నేను ఇవన్నీ కూడా మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతీది ఖచ్చితంగా దేనికొకదానికి యూజ్ అవుతాయండి, యూజ్ కాకుండా ఏది ఉండదు. అలాగే మన videos కూడా మీరు చూస్తే చాలామంది మోటివేషన్గా తీసుకొని చాలామంది చేంజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు టైలరింగ్ చేసే వాళ్ళైనా కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ టైలరింగ్ చేసుకోవచ్చు, బద్ధకంగా ఉండరనమాట. ఎందుకంటే అరే తను చేసుకుంటుంది కదా, నేను ఎందుకు చేసుకోకూడదు అని ఒక వాళ్ళది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అనిపించేసి చేసేసుకుంటారు ఇంట్లో పని. ఇప్పుడు చూసారు కదా, షాప్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా నేను నా పనులు నేనే చేసుకుంటున్నాను, షాప్లో నేనే కుడుతున్నాను. ఇంకా షాప్లో హెల్పర్స్ కూడా ఎవ్వరు లేరు, నేనే చేసుకుంటున్నాను. అది కూడా చూడండి మీరు. అంటే మిమ్మల్ని హెల్పర్స్ని పెట్టుకోవద్దని కాదు, అలా హెల్పర్స్ని పెట్టుకోవాలి, కానీ అన్ని పనులు మనం చూసుకోవాలి కదా ఖచ్చితంగా. అలా అనమాట. నేను ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఎన్ని పనులు చేసుకుంటున్నానో చూసారు కదా, అలా అనమాట.
ఇంకా ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను ఊడ్చేసి. అయితే మార్నింగ్ నేను కొంచెం తొందరగా వెళ్ళాను. అంటే మార్నింగ్ నేను క్లీన్ చేయడం అంటే ఇల్లు ఊడ్చాను కానీ క్లీన్ చేయాలి అంటే మాప్ పెట్టలేదనమాట. ఇంకా అందుకని వచ్చిన తర్వాత మాప్ పెడదామని మళ్ళీ ఒకసారి అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ టేబుల్ పైన అన్నీ ఏముంటాయో తెలియదు, రోజైతే తీస్తూ ఉంటాను. తీసిన కొద్దీ ఏవో ఒకటి నేను పెడతాను, పిల్లలు పెడతారు, మా వారు పెడతారు అనమాట. ఇంక ఇలా ఉంటుంది. ఇంకా అందుకనే నేను ఇంకా నార్మల్గానే క్లీన్ చేసేస్తాను ఆ టేబుల్ని అయితే. అంటే ఒక పక్కకి అన్నీ పెట్టేసుకుంటాను, ఇంకో పక్క ఖాళీగా ఉండేటట్టుగా అలా ఉంటుంది. ఎందుకంటే పని చేస్తూ ఉంటే సరిపోదు టైం అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూసారు కదా, నేను ఇప్పుడు హెడేక్ వస్తుందని చెప్పేసి పడుకొని ఉంటే ఇంట్లో పని ఎలా చేయాలి చెప్పండి. అలా ఈరోజైతే మా వారు నాకు చిన్న హెల్ప్ అయితే చేస్తున్నారు. ఇంకా అందుకని నేనైతే ఇదిగోండి ఇలా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే అప్పటికే టైము 9:30 ఏమైందండి నైట్. ఆ వాచ్ అయితే పని చేయట్లేదు మార్నింగ్ నుండి, మీరు ఆ వాచ్ అయితే చూడకండి, ఎందుకు ఆ వాచ్లో టైం అయితే ఎంత అవుతుంది ఇప్పుడు. మార్నింగ్ ఈరోజు కొంచెం లేట్గానే లేచాము. టైం చూసేసరికి 7 అవుతుంది. మేము 7:30కి లేసామండి. అట్లా టైం అయితే నడవట్లేదు, అంటే వాచ్ నడవట్లేదు, వేరే తీసుకోవాలి అంటే మళ్ళీ దాంట్లో బ్యాటరీస్ అయితే వేయాలి. ఇంక ఇప్పుడైతే మాప్ పెట్టేసుకుంటున్నాను. ఈ టైంకి మాప్ పెడుతున్నానంటే అర్థం చేసుకోండి, టైం వచ్చేసి అప్పటికి 9:30 అవుతుంది. పిల్లలేమో ఇంకా ట్యూషన్ నుండి వచ్చారు 8కి. వచ్చి వాళ్ళైతే ఆ రూమ్లో అయితే ఫోన్ చూస్తున్నారనమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ రోజు అయితే టీవీ అయితే ఆన్ చేయలేదండి. ఇంకా బిగ్ బాస్ స్టార్ట్ అయింది కదా, మా ఆయనకైతే అసలు ఎందుకో నచ్చదు బిగ్ బాస్ అంటే, ఇంకా పిల్లలు చూస్తారని చెప్పేసి ఇంకా మొత్తానికి టీవీ ఆన్ చేయనివ్వలేదనమాట. ఇంక ఇప్పుడు నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేయడానికి అయితే తెచ్చాను. వాషింగ్ మిషన్ లేనప్పుడు నా పరిస్థితి అయితే మామూలుగా లేదండి. ఇంట్లో పనులు చేసుకోవడం, మళ్ళీ బట్టలు పిండుకోవడము ఇవన్నీ కూడా చేయలేకపోయాను. అప్పుడే హెల్త్ బాగలేదు కదా, ఇంకా హెల్త్ బాగాలేకపోవడము ఇవన్నీ నాకు లాస్ట్ మంత్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఈ నెలలో కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అలానే ఉన్నాయి. కానీ ఈ కొంచెం వర్క్ అయితే నాకు ఈ బట్టలు పిండే బాధ అయితే తగ్గిందండి. లేదంటే పిల్లలు రెండు రెండు సార్లు ఇప్పుతూ ఉంటారనమాట స్కూల్ డ్రెస్సులని. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత స్కూల్ డ్రెస్సులు ఇప్పేసి మళ్ళీ వేరే డ్రెస్సులు వేసుకుంటారు. మళ్ళీ ట్యూషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ట్యూషన్కి ఏమో షార్ట్స్ వేసుకోరనమాట, మళ్ళీ ప్యాంట్స్ వేసుకుంటారు. మళ్ళీ ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ప్యాంట్స్ ఇప్పేసి మళ్ళీ షార్ట్స్ వేస్తారు. ఇలా ఎన్ని జతలు ఇప్పుతారో తెలియదు. అవన్నీ పిండాలంటే నాతో అయ్యేది కాదండి నిజంగా.
ఇంకా మొత్తానికైతే మిషన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఇంట్లో పని అయితే దాదాపు అయిపోవచ్చింది. ఇంకొక కర్రీ అయితే ఈరోజు ఏం చేయాలనుకోవట్లేదు. మీకు ఒక విషయం తెలుసా? ఇంకా ఈ నెలలో అయితే మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. కనీసం లిక్విడ్ తెచ్చుకోవాలన్నా కూడా మనీ గురించి ఆలోచించాల్సి వస్తుంది. అందుకే ఇలా మనకి 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా లిక్విడ్స్, అవి తెచ్చుకుంటున్నామంటే అర్థం చేసుకోండి పొజిషన్ ఎలా ఉందో. ఇంకా 10 రూపీస్ ప్యాకెట్ ఒక్కరోజు అలా మేము వాడుతున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇంక ఇప్పుడు చూడండి, ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోవచ్చింది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, ఇంకా సింక్లో అయిపోయింది. రైస్ కూడా పెట్టేశాను, రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా ఇక్కడైతే దోశ పిండి కూడా అయిపోవచ్చింది. ఈరోజు కొంచెం హెవీగా వేసేసరికి పైన కూడా వచ్చేసిందండి. నేను ఎక్కువ సార్లు వేయను కదా, ఒకటేసారి వేస్తాను. ఇంకా పిండి అయితే అయిపోయేలోపు ఇదిగోండి, ఈరోజైతే కర్రీ చేయకుండా ఇదిగోండి రైస్ ఐటెం చేద్దామని చెప్పేసి క్యారెట్, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు తీసుకున్నాను, పచ్చి బఠానీ. ఈ క్యారెట్ ఏంటంటే జ్యూస్ చేసుకొని తాగమని చెప్పేసి మా హస్బెండ్ తెస్తూ ఉంటారు. కానీ నేనైతే ఇలా ఏదో ఒకటి చేసి పెట్టేస్తాను, లేదంటే ఇంకా అవి ఖరాబ్ అయ్యేంతలోపు అవి ఫ్రిడ్జ్లోనే పెట్టేసి మర్చిపోతాను ఒక్కొక్కసారి. తర్వాత తీసి బయట పడేస్తూ ఉంటాను. నిజంగా క్యారెట్ బీట్రూట్ తినాలంటే నా వల్ల అవ్వట్లేదు. కానీ మా ఆయన అస్సలు వినట్లేదు అనమాట, తిను తిను అని, హెల్త్ బాగుండట్లేదు కదా అని ఇంకా అలా ఫోర్స్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా అందుకనే ఉన్న క్యారెట్ ముక్కలు వేస్ట్ చేయడం ఎందుకని ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేద్దామని వేస్తున్నాను ఈరోజు వెరైటీగా. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ ఆయిల్లో వేసాను. తాలింపు గింజలు వేయలేదు కానీ స్పైసెస్ వేసాను, అంటే కరివేపాకు వేసాను, తర్వాత లవంగాలు, ఇలాచి, చెక్క అలా వేసేసాను అన్నీ. వేసేసి ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ తురుము, తర్వాత టమాటా ముక్కలు, తర్వాత ఇంకా పచ్చి బఠానీ ఇవన్నీ దాంట్లో వేసేస్తాను. ఎక్కువ వేయట్లేదు, టమాటా రైస్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా క్యారెట్ ఉంది కదా, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా క్యారెట్ తురుము కూడా వేసేసాను. పెద్ద ముక్కలు అనుకోండి తొందరగా ఫ్రై అవ్వవు, అప్పటికి టైం చాలా లేట్ అయిపోయింది. ఇంకా 10 అవ్వొస్తుంది. రోజు ఇంతే అవుతుందండి. ఈ మధ్యలో లేట్గా తినడము, పొద్దున్నే లేవాలనిపించకపోవడము, మళ్ళీ పొద్దున్న లేచిన తర్వాత తల తిరగడం ఒకటి అవుతుంది. ఈ ప్రాబ్లం అయితే అస్సలు తగ్గట్లేదు. ఇన్ని రోజులు మైగ్రేన్ హెడేక్ ఉండే, కానీ దాంతోనే చాలా సఫర్ అయినా. ఇప్పుడు దానికంటే మించింది ప్రాబ్లం వచ్చింది నాకు. ఇంకా అది ఎప్పుడు తగ్గిద్దో తెలియదు. దాదాపు 2 మంత్స్ అవుతుంది నేను ఆ ప్రాబ్లంతోనే బాధపడబట్టి. ఇంక ఇప్పుడు చూసారు కదా, రైస్ అయితే వేసాను. మొత్తానికైతే రైస్ కూడా రెడీ అయిపోయింది. కారం, ఉప్పు, మసాలా అవన్నీ వేసాను, ధనియాల పౌడర్ అవన్నీ వేసి ఇంకా ఆల్మోస్ట్ మొత్తానికి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. ఇంక ఇప్పుడైతే తినేసేయాలి. ఈరోజు వీడియో ఇదే అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్.